అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మహిళల ఖాతాల్లోకి మనకు ఈ తేదీ నుంచి కూడా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ada bidda Nidhi అనే పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు, ఇక talliki vndanam ద్వారా అంటే అమ్మఒడి ద్వారా ప్రతి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి అంటే ఈ పథకాలకు సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించి మన అధికారులను అయితే ఆదేశించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా దీని ఈ పథకాలపైన చర్చించి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఏ మహిళలకి యొక్క పథకాలు వర్తిస్తాయి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎక్కడైనా స్కిప్ చేస్తే వీడియో అనేది మీకు అర్థం కాదు. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ వీడియో కిందనే ఉంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వీడియోనైతే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించిన విధంగా మనకు కీలక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేకమైనటువంటి హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మన ప్రభుత్వం అయితే మనకు ఇది మంచి ప్రభుత్వం అని ఒక కార్యక్రమాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఇక ఈ రోజు నుంచే ఈ కార్యక్రమం అనేది మొదలైంది. ఇరవై ఆరో తారీఖు వరకు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్నటువంటి కారణంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి మనకి ఇప్పటి వరకు అమలు చేసినటువంటి పథకాల గురించి తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా కరపత్రాలు మరియు స్టిక్కర్లు పంపిణీ చేస్తామని కూడా మనకి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక సచివాలయ అధికారులు అయితే ఇంటింటికి వచ్చి ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలియజేసి, అంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమాలను అమలు చేసింది, ఈ పథకాలు అమలు చేసింది అని సచివాలయ అధికారులు అయితే తెలియజేసి మనకు ప్రభుత్వం రాబోయే పథకాలను కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందని కూడా మనకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండు పథకాలు అమలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ హామీని నెరవేర్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక ఈ హామీని అమలు చేయాలి తప్పకుండా మహిళల కోసం. తప్పకుండా ఈ యొక్క మహిళలకి ఈ యొక్క పథకం రావాలంటే ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలని, అలాగే మనకు ఈ వయసు కలిగి ఉండడమే కాకుండా Aadhaar card, ration card, bank account, phone number ఇవన్నీ కూడా రెడీగా ఉండాలని, అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలని, ఇలా ఉన్నవారికి మాత్రమే మీ యొక్క ఈ పథకం అనేది వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే అన్ని వివరాలు కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. ఇప్పటికే అధికారులను అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అలాగే మనకు కేవలం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నవారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందండి. రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవి ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పటికే సీఎం గారు అధికారులను ఆదేశించి మనకు మహిళలకి పథకాల గురించి తెలియజేయండి అని మనకి ఒక మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని అయితే ఆరు రోజుల పాటు కూడా ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ మంచి ప్రభుత్వం కార్యక్రమంతో మనకు అధికారులంతా కూడా ప్రజల వద్దకి వచ్చి వారి వివరాలు తెలుసుకుని వారికి అందినటువంటి సంక్షేమ పథకాలు, అందబోయేటువంటి సంక్షేమ పథకాల గురించి కూడా వివరించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా పది లక్షల రూపాయల వరకు కూడా సున్నా వడ్డీ రుణాలను, అంటే ఒక్కొక్క సంఘానికి కూడా దాదాపు పది లక్షల పైనే మనకు రుణాలను మంజూరు చేయాలని కూడా అధికారులను అయితే ఆదేశించారు. ఇక సెర్ఫ్ అధికారులతో మాట్లాడి వారి ద్వారా మనకి కార్యక్రమాలన్నీ కూడా రెడీ చేయడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ada bidda Nidhi కింద ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేయడానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అధికారులంతా కూడా డేటా సిద్ధం చేసే పనిలో ఉన్నారు. అంతా కూడా రెడీ చేసుకుని మనకు అప్లికేషన్ అనేది విడుదల చేసి మీ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారనమాట. ఇది మనకు మొట్టమొదటిగా అమలయ్యేటువంటి ada bidda Nidhi పథకానికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అప్డేటు. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో, అంటే తల్లులు ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లులందరికీ ఖాతాల్లోకి కూడా మనకు గతంలో అమ్మఒడి అనే పథకం ఉండేది. ఆ ప్రభుత్వం అయితే గతంలో అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అందించేది. ఇక్కడ మన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి తల్లికి కూడా మనకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు బడికి వెళ్తుంటే, అంటే ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలు బడికి వెళ్తుంటారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున మీకు ఎంతమంది పిల్లలు అయితే ఉంటారో అంతమంది పిల్లలకు కూడా మనకి ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క talliki vndanam పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఈ talliki vndanam పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ration card, Aadhaar card, bank account ఇవన్నీ కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నవారికి మాత్రం ఈ యొక్క talliki vndanam పథకం కూడా వర్తిస్తుంది. అలాగే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఆధార్ కార్డులు అవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా పెట్టుకోమని చెప్పింది. అంటే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క పథకం మీకు అమలు కావాలంటే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పకుండా ఉండాలి. ఇలా ఉన్నవారికి మాత్రమే మనకు తొందరగా ఈ పథకాల డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, తల్లులు ఉన్నారో, పిల్లల్ని బడికి పంపిస్తున్నారో వారందరూ కూడా ration card, Aadhaar card, bank account, phone number ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. మీకు ఈ నెల చివరిలో అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అధికారులను అయితే ఆదేశించారు. అధికారులంతా కూడా ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. మీకు ఈ నెల చివరి వారం నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పథకాలకు ada bidda Nidhi కింద ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన వారికి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు talliki vndanam పథకం ద్వారా ఒక పిల్లాడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలను విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేట్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు వీడియోని, అలాగే షేర్ కూడా చేయట్లేదు, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.